Ongole Balineni Srinivas OC.
మంచిని కోరేవారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మంచి కావాలి అంటే ఈ రాష్ట్ర ప్రజలందరికీ రావాల్సిన ముఖ్యమంత్రి ఎవరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
గట్టిగా అందరూ ఒకసారి.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రంలో ఉన్న పేద, బడుగు, బలహీన వర్గాలందరికీ మంచి జరిగిద్దని, మంచి పరిపాలన వస్తుందని, పేదవాడి సొంత ఇంటి కల నిజమవుతుందని, పేదవాడు రెండు పూట్ల కడుపు నిండా అన్నం తింటాడని, మంచి గుడ్డ కట్టుకుంటాడని చేసిన 33 సంక్షేమ పథకాలే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మహిళా తల్లులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు సారథైతే మీ ముందుకు వచ్చిన మీ బిడ్డ యడం బాలాజీ వారధి. మీకు రావాల్సిన ప్రతి సంక్షేమ పథకాన్ని మీ ఇంటికి తీసుకొస్తానని ఈ సభాముఖంగా మీ అందరికీ మాటిస్తున్నా. ఆపటానికి కుయుక్తులతో ఒకటి కాదు, రెండు కాదు, మూడు పార్టీలు ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిద్దామని ప్రయత్నాలు చేస్తున్నాయి. దానికి దన్నుగా వెన్నుదన్నుగా నిలబడిన మహిళా తల్లులే రానున్న ఎన్నికల్లో ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎదురు నుంచున్నారో వారందరినీ చిత్తు చిత్తుగా ఓడిస్తారని ఈ సభాముఖంగా మీ అందరినీ రెండు చేతులు జోడించి ప్రార్థిస్తున్నా. గౌరవం నా బాధ్యత. మీ బిడ్డనై వచ్చాను, ఆశీర్వదించండి. తప్పకుండా మీ రుణం తీర్చుకున్నానని ఈ సభాముఖంగా మీ అందరికీ ప్రమాణం చేస్తున్నా. ఇందాక తల్లి చెప్పింది, ఆ తల్లి ప్రేమ తెలిసిన వాడిని. నాకు రాజకీయాలు తెలియవు, నాకు వచ్చే ప్రతి మాట కడుపులో నుంచే వచ్చింది కాబట్టి పేదవాడి కష్టం తెలుసు. ఆ పేదవాడి ఇక నుంచి కష్టపడకుండా చూసే బాధ్యత పూర్తిగా తీసుకుంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.